ఓకే నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు తమ్ముడు ఇప్పుడు ప్రజెంట్ ఇదంతా చూసిన తర్వాత ఎక్స్పెక్ట్ అంటే ఇప్పుడు ఒకవేళ వైల్డ్ కార్డ్ కి ఎంట్రీ అవుతే బెటర్ ఏమో అనుకుంటున్నావు ఆ ఛాన్స్ వస్తే బెటర్ అనుకుంటున్నాం అక్క సో అక్కడ ఉన్న జడ్జెస్ త్రీ మెంబర్స్ ఉన్నారు కదా ఈ త్రీ మెంబర్స్ కూడా అంటే చెప్పిన రీజన్స్ ఉన్నాయి అందులో ఇది వ్యాలిడ్ రీజన్ కాదు ఎందుకంటే ఒక్కరే చెప్పారు అందులో ఓకే నీకు నీకు వచ్చినప్పుడు నీ టర్న్ వచ్చినప్పుడు ఒకరు మాట్లాడారు నువ్వు ఆల్రెడీ విన్నర్ క్యాపబిలిటీ ఉన్న పర్సన్ వి నువ్వు సో ఇప్పుడు నీకు కరెక్ట్ కాదు ఫ్యూచర్ లో రావచ్చేమో అన్నట్టుగా చెప్పారు కదా సో వాళ్ళు మాట్లాడిన దానికి లేదంటే జనరల్ గా ఆ జడ్జ్మెంట్ అనేది అసలు కరెక్ట్ అయినా ఆ జడ్జెస్ ఆ జడ్జ్మెంట్ ప్లేస్ లో కూర్చోడం కరెక్ట్ అయినా వాళ్ళు అక్కడ జడ్జెస్ ప్లేస్ లో కూర్చున్నారు కాబట్టి ఐ రెస్పెక్ట్ దేమ్ బికాస్ దే ఆర్ జడ్జెస్ నాకు జడ్జ్మెంట్ ఇచ్చారు నేను దానికి రెస్పెక్ట్ చేస్తాను బట్ నేను అక్కడ కూడా లాస్ట్ మినిట్ వరకు కూడా ఐ ఐ ఫాటెడ్ ఫర్ మై సెల్ఫ్ నేను అడుగుతూనే ఉన్నా అండ్ నేను కూడా ఎవరైతే జనాలు బయట రేస్ చేసారో పాయింట్ నేను అక్కడే అప్పుడే రేస్ చేశాను తను కూడా నా ఫ్రెండే గుడ్ ఫ్రెండ్ బట్ యా శ్రేయాని తీసుకున్నారు కదా వైడ్ ఉంటాయి నాకన్నా త్రీ మంత్స్ చిన్న నాకన్నా చిన్న యాక్చువల్లీ సో వైడ్ ఉంటాయి అన్న క్వశ్చన్ నేను అక్కడ రేస్ చేసిన రేస్ చేస్తే ఒక్క ఒక్కటి నాకైతే అంటే సారీ బట్ వాళ్ళు చెప్పింది ఎలా చెప్పారంటే ఆమె ఏదో తీసుకోవాలి కాబట్టి వన్ ఆఫ్ ది జడ్జ్ ఆ జడ్జ్ ఎవరు అన్నది జనాలు తెలుస్తుంది ఏమో పండు అనే జడ్జ్ పండు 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 అనే ఒక జడ్జ్ ఆ నువ్వు ఊరికి తీసుకోవాలి కాబట్టి తీసుకున్నావు నువ్వు గెలిచా క్యాండిడేట్ వి అందుకే తీసుకోవట్లేదు అంటే ఏం చెప్తున్నా అంటే షోకి వెళ్ళేది గెలవడం కోసమా లేదంటే ఏదో తీసుకోవాలి కాబట్టి తీసుకోవాలన్నా పండు మీన్స్ నవదీప్ గారు క్లారిటీ నేను క్లారిటీ ఇచ్చుకుంటున్నానులే గాని పండు అనగానే అందరికీ అర్థమైపోతుంది దట్స్ ఓకే నో ప్రాబ్లం సో ఆవిడని తీసుకోవాలి కాబట్టి తీసుకున్నాను నువ్వు ఆల్రెడీ విన్నర్ కాబట్టి తీసుకోను అంటే షోకి వెళ్ళేది విన్నర్ విన్ అవ్వడానికి అసలు షో కాన్సెప్ట్ ఏంటి మరి కాన్సెప్ట్ ఎవరైతే రైట్ ఫుల్ ఫర్ ది కంటెస్టెంట్ అని మీకు అనిపిస్తుందో వాళ్ళని వాళ్ళకి జడ్ చేసి మీకు అనిపించిన వాళ్ళని పంపించాలి అన్నది నాకు అర్థమైనది వై ఎందుకు నువ్వు కాదు ఆల్సో డిజర్వింగ్ కంటెస్టెంట్ అండ్ ఐ ఆల్సో డిజర్వింగ్ కంటెస్టెంట్ వై హర్ అనేది నేను చెప్పలేను ఎందుకంటే నేను కాదు జడ్ చేసింది నేను ఎందుకు డిజర్వ్ కాలేదు అని నేను బాధపడుతున్నా నేను కూడా ఉంటే పాయింట్ యా పద్దెనిమిది నిండిన వాళ్ళు అప్లై చేయొచ్చు బిగ్ బాస్ సీజన్ నైన్ కి రైట్ అగ్ని పరీక్ష వరకి ఓకే సో ఈ అగ్ని పరీక్షలో నైన్టీన్ అనేది చిన్న వయసు అన్నప్పుడు ముందు మీకు సెలక్షన్స్ అప్పుడే రిజెక్ట్ చేయాలి అక్కడ వరకు తీసుకెళ్లి నీకు పర్టికులర్ గా ఏజ్ చిన్నది ఇంకా నీకు ఛాన్స్ ఉంది ఫ్యూచర్ లో అని నీకు చెప్పినప్పుడు సేమ్ శ్రేయా కూడా కేపబుల్ క్యాండిడేటే కాదని ఎవరు అనలేదు కానీ తనకి కూడా ఇంకా ఛాన్స్ ఉంది కదా ఫ్యూచర్ లో కానీ ఇప్పుడు డిజర్వే నువ్వు ఇప్పుడు డిజర్వ్ ఏ కానీ ఫ్యూచర్ లో ఇద్దరికి ఛాన్స్ ఉంది మేబీ ఇప్పుడు ప్రయత్నిస్తున్న అంటే ఏజ్ అంటే థర్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి మీ ఇద్దరు ప్లేస్ లో మేబీ అండ్ అది అంటే వాళ్ళ ముందే వాళ్ళు ఏజ్ తీసుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళ ముందే పెట్టుంటే బాగుండేదేమో అని నాకు కూడా అనిపించింది ఇది అంటే స్క్రిప్టెడ్ అంటే కాదేమో అనిపిస్తుంది అంటే రియాలిటీ షో కాబట్టి ఆ జడ్జ్మెంట్ అనేది వాళ్ళ ఓన్ డెసిజన్స్ లేదంటే వాళ్ళకి వెనకాల మళ్ళీ చెప్పడం అలా ఏమైనా మేము జడ్జెస్ నే చూసాం అండి ఇది అయితే జడ్జెస్ జడ్జెస్ మాత్రమే చూసాము ఎవరు మాట్లాడింది జడ్జ్మెంట్ చూశారు కదా అంటే ఇంత మంది క్యాండిడేట్స్ ఆల్మోస్ట్ ఫార్టీ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ అన్నారు కాబట్టి మీకు ఎలా అనిపించింది జడ్జ్మెంట్ అనేది ఆ త్రీ మెంబెర్స్ కూడా జడ్జెస్ ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళ వర్షన్ అంటే వాళ్ళు రియాలిటీగా చెప్ రియాలిటీగా ఉన్నారా లేదంటే ఫేక్ ఉన్నారా స్క్రిప్టెడ్ అనిపించిందా నేను వాళ్ళు జడ్జ్ చేయడానికి నేను ఎప్పుడు జడ్జ్ స్టేజ్ లో నేను ఎప్పుడు లేను ఆడియన్ గా చెప్పండి ఆడియన్ గా ఆడియన్ గా అంటే నాకు అనిపించింది నా నా దృష్టిలో కొంచెం వాళ్ళు ఒక్క గ్రీన్ అయిన ఇచ్చుంటే నేను నెక్స్ట్ లెవెల్లో మంచిగా ప్రూవ్ చేసుకునే ఛాన్స్ ఇచ్చే ఉండేది అనిపించింది అండ్ నాకు టాస్క్స్ కూడా చిన్నవి కాకుండా నాకు కూడా ఏమైనా ఫిజికల్ టాస్క్లు అక్కడ ఏమైనా అందరికి ఇచ్చినప్పుడు ఐ కెన్ హ్యాంగ్ అక్కడ హ్యాంగర్ ఉంది నేను హ్యాంగ్ చేస్తూ ఉండేవాడిని బట్ ఐ కెన్ స్ట్రెచ్ మై బాడీ నా కాళ్ళని తీసుకెళ్ళి నా తల కంటించగలను నా స్ట్రెచింగ్ స్కిల్స్ కూడా నేను చూపించగలను అడుగుంటే ఆపర్చునిటీ ఇచ్చి ఉంటే బాగుండేది నీ ఫిజికల్ గురించి వాళ్ళు క్వశ్చన్ వేసి ఉంటే బాగుండేది ఫిజికాలిటీలో నువ్వు వీక్ అనే ఆ క్వశ్చన్ వాళ్ళు అడగలేదు యాక్చువల్లీ వాళ్ళకి అనిపించిన అడగలేదు అడుగున్నా నేను ఆన్సర్ చెప్పడానికి రెడీగా ఉన్నాను అనుకుంటాను ఐడియా ఉందా కలిసారా ఎస్ తన విషయంలో జడ్జ్మెంట్ జడ్జ్మెంట్ ఆ విషయానికి వస్తే నువ్వు అని సంబోధించడం చాలా పెద్ద తప్పకు జడ్జ్ అయి ఉండి బిందు మాధవి గారు బాధ్యను కొట్టినందుకు నువ్వు అని సంబోధించి డైరెక్టర్ రెడ్ అది ఇవ్వడము లేకపోతే తనతో కొంచెం అలా మాట్లాడడం తప్పు అని కూడా బయట ప్రజలు కొంతమంది ఏమో అండి అంటే దాన్ని రెండు విధాలుగా చూడొచ్చు నువ్వు అని పలక అనడానికి ఆమె ఆల్రెడీ అథారిటీలో ఉన్నారు అక్కడ మీరు అని అండి అని మాట్లాడకుండా ఉండచ్చు ఉండకు ఉండొచ్చు కూడా సో అందుకనే ఆమె అలా ఉన్నారేమో అండ్ అలాగే తమ్ముడు నువ్వు జడ్జ్ అయినా లేకపోతే అవతల ఎవరైనా సరే నీకు ఒక తెలియని మనిషి ముందుకు వచ్చినప్పుడు ఏజ్ లో చిన్న వాళ్ళు అక్క తమ్ముడు ఆ రాపోలో ఉన్నారు లేదా ఫ్రెండ్స్ అయి ఉన్నారు అంటే నువ్వు అది ఇది అని మాట్లాడు అది బయట అండి అది ఒక షో ఎండ్ ఆఫ్ ది డే అది ఒక షో ఎస్ షోలో అనేటప్పటికి అందరు ఈక్వల్ ఉంటారు అండ్ ఎవరైతే ఎంత ఏజ్ వచ్చినా సరే అక్కడ ఉన్న వాళ్ళని వీళ్ళు కొంచెం అంటే వాళ్ళని అదే జడ్జి పదవిలో ఉన్న తనని అవతల పర్సన్ అబ్బాయి అయి ఉండి అది కాదే లేదంటే నువ్వు అని ప్రస్తావిస్తే మేబీ రెడ్ ఫ్లాగ్ చూపించడానికి అదే మేజర్ రీజన్ అయ్యేదేమో రెస్పెక్ట్ లేదని మేబీ ఎందుకంటే ఛాన్సెస్ ఉన్నాయి జడ్జెస్ జడ్జెస్ కి రెస్పెక్ట్ ఆబ్వియస్లీ ఇవ్వాలి ఎక్కడైనా సరే షోకి వెళ్ళినా వాడు అంత ఈజీగా వెళ్ళాడా అతనికి రెస్పెక్ట్ కావాలిగా ఎండ్ ఆఫ్ ది డే మనిషి ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి రెస్పెక్ట్ రెస్పెక్ట్ సో ఇంత ఫైట్ చేస్తుంది ఆయన అక్కడ గురించి ఆయన స్టాండ్ తీసుకున్నారు అని గుడ్ అనిపించింది అండ్ జడ్జెస్ మైండ్ లో సవాల్ నడుస్తా నడుస్తూ ఉంటాయి అండ్ మనం చూపించింది అక్కడ ఆమెకేమనిపించిందో అక్కడ ఆమె అన్నారు సో బయటకు వచ్చి చూస్తే ఆది రెడ్డి గారు మీకు ఫుల్ సపోర్ట్ గా ఉన్నారు అంటే ఈ అబ్బాయి విషయంలో కొంచెం అన్యాయం జరిగింది తనకి ఛాన్స్ ఇవ్వన తనకి ఛాన్స్ ఇచ్చినప్పుడు కూడా డిజర్వ్ క్యాండిడేట్ కదా ఎందుకు ఛాన్స్ ఇవ్వలేదు ఏజ్ అనేది వస్తే ఆ రోజు రిజెక్ట్ చేయొచ్చు కదా ఇక్కడ దాకా షోక్ తీసుకొచ్చి ఇంత ఫైనల్ వరకు తీసుకొచ్చి రిజెక్ట్ చేయడం ఏంటి అనేది సపోర్ట్ తీసుకున్నారు కాబట్టి సో మీకు ఎలా అనిపించింది ఆయన సపోర్ట్ చేయడం చాలా హ్యాపీ అనిపించింది అక్కడ కమెంట్ కూడా పెట్టావు రిలీజ్ అయిన తర్వాత నేను రాత్రి అంతా పడుకోలే ప్రతి రివ్యూ చూస్తుండే ప్రతి రివ్యూ చూస్తున్నా ప్రతి రివ్యూ కి నాకు నచ్చింది ప్రతి రివ్యూ కి నేను మెసేజ్ పెట్టుకుంటూ పోయినా ఎవ్రీ రివ్యూర్ ప్రతి ఒక్క రివ్యూ చూస్తున్నా ఎందుకంటే నేను ఫస్ట్ టైం కనిపించిన పెద్ద ప్లాట్ఫామ్ మీద నన్ను నేను చూసుకున్నా ప్రతి ఒక్క స్టార్ అయిపోయావు కదా మేబీ అదైతే రిలీజ్ అయిన తర్వాత చాలా తక్కువ టైంలో నిజంగా ఓవర్ నైట్ స్టార్ కనెక్ట్ అవుతారా అన్న ఒక హ్యాపీనెస్ అంటే ఈ సక్సెస్ కి కూడా ఇండైరెక్ట్ గా యువర్ మదర్ ఎందుకంటే తన స్టోరీ అనేది చాలా మందికి అది ఇన్స్పిరేషన్ అవుతుంది ఈ రోజు నీ విషయంలో ఒక హ్యాపీనెస్ ఏమనిపిస్తుంది తెలుసా నీ కోసం నువ్వు వెళ్ళావు అక్కడికి కాకపోతే అక్కడ మీ మదర్ చాలా తను పడిన స్ట్రగుల్ కానీ ఈ రోజు నువ్వు అంత పెద్ద స్టేజ్ మీద ఆవిడకి అంత పెద్ద గిఫ్ట్ ఇచ్చావు తను పడిన స్ట్రగుల్ ని ఒక త్రీ మినిట్స్ లో ఎక్స్ప్లెయిన్ చేసి కొన్ని లక్షల మంది ముందు నువ్వు దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలిగావు సో అది చాలా పెద్ద గిఫ్ట్ ఆ విషయంలో మీ మదర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు చాలా చాలా మా అమ్మ చాలా హ్యాపీ ఫీల్ అయింది అండ్ మా అమ్మమ్మ అండ్ అమ్మకి నేను వీడియో కాల్ చేసి ఎపిసోడ్ పెట్టని చెప్పి పెట్టు ఎత్తి చూపిస్తుంటే మా అమ్మమ్మ అయితే ఏడ్ చేస్తుంది అసలు అయ్యో ఏడ్ చేస్తుంది అసలు చూసి ఎమోషనల్ సో నీ లైఫ్ లో అంటే నీకు బాగా నచ్చిన ఒక రివెంజ్ ఏదైతే ఉంటది కదా ఏదో ఒకటి మనం ఒకరి పైన ఫ్రెండ్స్ లేకపోతే రిలేటివ్స్ అలా ఒక సీనియర్ అన్న బాగా ర్యాగింగ్ చెప్పదా సరే ఇట్స్ ఓకే చేసి ఉండే రాత్రి చేసిండు ట్వెల్వ్ ఓ క్లాక్ కి ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా జరిగింది నైట్ అని పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి రాత్రా హివస్ లైక్ అంటే మా హాస్టల్లో జరిగింది హివస్ లైక్ ఏం చేసుకుంటా చేసుకో నేను నా జీవితంలో ఎవరివి కాళ్ళు కూడా పట్టుకోలేదు నేను అది ఇది అని చెప్పి ఓ ఆగేసిండు బాగా నన్ను ర్యాగింగ్ చేస్తూనే పోయిండు గుంజీలు తీ అయి తీ తాగు అది ఇది అని చెప్పేసి బాగా ర్యాగింగ్ చేసుకుంటూ పోయిండు క్లాక్ దాకా చేసిండు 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 తర్వాత రోజు ఐ మీన్ వెంటనే అక్కడి నుంచి అక్కడికే బుక్ చేసుకుని నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి యాక్చువల్లీ వాట్ ఇడ్ ఇట్ నాకు వెళ్ళే ముందే ఐడియా ఉంది వాట్ హీస్ గోనా డూ అని నేను నా ఫోన్ ఇలా పట్టుకున్నట్టే పట్టుకున్నా బట్ అన్నీ రికార్డ్ చేసి పెట్టుకున్నా రికార్డ్ చేసి పెట్టుకున్నా సో వెళ్ళాను ప్రూఫ్స్ ఉన్నాయి అన్నీ ఉన్నాయి దే హ్యావ్ టు కాల్ తర్వాత రోజు వచ్చి ముందదంతా ఆగినాడు వాగినాడు తప్పైపోయింది రాజు అనేది ఈ చేతులు కాదు కాళ్ళు అనుకుంటా కంప్లైంట్ అన్నకు తీసుకో అని అనుకున్నాడు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America, America, America. America lo Chadwalan kunewale ki Vishwasanyameru mana Saurya Consultancy. UKLO one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Sauria Consultancy. Contact 89851-89851.